గంగా ఉదయాన్నే తెల్లవారక ముందే లేచి తలారా స్నానం చేసి దేవుడి గదిలో దీపం పెడుతుంది. ఆ తర్వాత వాకిట్లో రంగులతో పెద్ద ముగ్గు కూడా పెడుతుంది. పాట పాడుకుంటూ అలా ముగ్గు పెడుతూ ఉంటే ఎవరా అని చెప్పి ఇంట్లో కుటుంబ సభ్యులందరూ కూడా వచ్చి చూస్తూ ఉంటారు. విజయేంద్ర వర్మ చాలా సంతోషంగా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. గంగా ఇంత బా ఇంత మంచి బాక్సరే కాకుండా ముగ్గులు కూడా ఇంటి ముందు ఎంత బాగా తీర్చిదిద్దుతుందో అని చెప్పి, ఇక ఈ ఇంటి కోడలైనందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి విజయేంద్ర వర్మ చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇక అప్పుడే కుటుంబ సభ్యులందరూ కూడా అక్కడికి వచ్చి ఎంత బాగా వేశావు అని చెప్పి అందరు కూడా చప్పట్లు కొడుతూ ఉంటారు. అప్పుడే గంగ వాళ్ళందరినీ చూసి ఇక నవ్వుతూ ఉంటుంది. గంగ, నీకు ఇంత మంచి ముగ్గులు కూడా వేస్తావని చెప్పి పాటలు కూడా వస్తాయని చెప్పి మాకు తెలియదు అని చెప్పి అందరూ అంటూ ఉంటారు. విజయేంద్రవర్మ, నేను చూస్తుంటే మా అమ్మ గుర్తుకొస్తుందమ్మా, మా అమ్మ కూడా ఇలాగే పాటలు పాడేది, ఆ తర్వాత ముగ్గులు వేసేది. ఇంటి కోడలు వచ్చిన తర్వాత మా అమ్మ అవన్నీ బంద్ చేసింది. ఇక మీ అత్తయ్య శకుంతల ఇంటికి వచ్చిన తర్వాత ఇక బిజినెస్లో హెల్ప్ చేస్తూ ఇలాంటి పనులు ఏమేమి చేయలేదమ్మా అని చెప్పి విజేంద్రవర్మ చెబుతూ ఉంటే శకుంతల చాటుగా ఉండి మొత్తం కూడా వింటూ ఉంటుంది. ఇక అప్పుడే పారుతో నిషి వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. అది ఇంటి కోడలు అయిపోయింది కదా, నేను ఈరోజే హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యి వచ్చాను అని చెప్పి నీ ఆరోగ్యం ఎలా ఉంది అని చెప్పి అడుగుతూ ఉంటారు. నా ఆరోగ్యానికి ఏంది, పర్వాలేదు బాగానే ఉన్నాను, కానీ దాన్ని ఆ ఇంటి కోడలుగా వచ్చి దాని సంగతి చెబుతాను, ఎప్పటికైనా కూడా శకుంతల అత్తయ్య నన్ను ఆ ఇంటి కోడలుగా చేసుకుంటుంది అని చెప్పి పారు చెబుతూ ఉంటుంది. ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు, ఆ గంగని అత్తయ్య ఇంటి కోడలుగా యాక్సెప్ట్ చేయలేదు. భోజనాలు చేస్తూ ఉంటే ఇక దానికి అరిటాకులో భోజనం పెట్టి ఒక మూలన కూర్చొని తిను అని చెప్పి అత్తయ్య ఆర్డర్ వేశారు. అది అలాగే కూర్చొని తినింది. అది ఏమన్నది అని చెప్పి పారు వాళ్ళు పారు వాళ్ళని అడుగుతూ ఉంటుంది. ఇక అది అరిటాకులో మహాప్రసాదంలా అది ఒక మూల కూర్చొని తినింది. అప్పుడు రుద్ర కూడా బాధపడుతూ గంగ పక్కనే కూర్చొని రుద్ర కూడా తిన్నాడు అని చెప్పి చెప్తూ ఉంటారు. నేను వచ్చిన తర్వాత రోజు రోజుకి అత్తయ్య ఆ గంగ మీద ఉన్న ఇంకా కాస్త కోపం కాస్త పెంచేసి గంగకి శాశ్వతంగా దూరం చేయాలి, నేనే ఆ ఇంటి కోడలనవుతా అని చెప్పి రుద్రని దగ్గర చేసుకుంటా అని చెప్పి పారు ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే గంగ ముగ్గు వేస్తుంటే అందరు కూడా చప్పట్లు కొట్టి ఇక పొగుడుతూ ఉంటారు. అప్పుడే పార్వతి అక్కడికి వస్తుంది. దీన్ని ఎలాగైనా పొగుడుతున్నారు, ఇది ముగ్గులు వేసి పాటలు పాడి పూజలు చేసి ఇంట్లో రోజు రోజుకు అందరి మన్ననలు పొందుతుంది, అందుకనే దీన్ని ఈ ఇంటికి దూరం చేయాలి, ఎలాగైనా కూడా దీని ముగ్గంతా కూడా చెడగొట్టాలి, ఇది ముగ్గేసిందనే కదా వాళ్ళు పొగిడేది అని చెప్పి అనుకుంటూ ఈ ముగ్గుని ఎలా చెడగొట్టాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. పక్కకు వెళ్ళి ఇక ఏంటమ్మా ముగ్గులు వేసి ఇంట్లో వాళ్ళందరినీ కూడా ముగ్గులో దించుతున్నావా అని చెప్పి పారు గంగని అడుగుతూ ఉంటుంది. నేనేమీ అలా చేయాలనుకోలేదు, ఇది నా ఇల్లు అనుకున్నాను, అందరూ నా వాళ్ళు అనుకున్నాను, ఇంటిని శుభ్రంగా ఉంచితేనే కదా ఇల్లాలు కూడా ఎలా ఉండేదనేది అర్థమవుతుంది కదా, ఇంటిని చూసి ఇల్లాల్ని చూడమన్నారు అని చెప్పి గంగ అంటూ ఉంటుంది. అంటే అప్పుడే నీకు నా ఇల్లు అని వాటాలు వేసుకుంటున్నావా అని చెప్పి పారు అంటూ ఉంటుంది. నేను అలా అనట్లేదు, నా ఇల్లు నా వాళ్ళు అన్నాలే కానీ నా సొంతం అనలేదు కదా, నా సొంతం అనే స్వార్థం నాకు లేదు, ఈ ఇల్లు నాకు దేవుడిచ్చిన వరం, ఈ ఇల్లు ఎప్పటికీ కూడా నాకు ఆ దేవుడు ప్రసాదించింది, ఇది ఒక దేవాలయంగానే భావిస్తాను కానీ ఇది నాది అనే సొంతం నా స్వార్థం నాకు లేదు అని చెప్పి గంగ అంటూ ఉంటుంది. ఇక అప్పుడే దీన్ని చూడు ఎలా మాట్లాడుతుందో అని చెప్పి పక్కకు వెళ్ళి అక్కడ ఒక పెద్ద పైపు లైన్ ఉంటే దానికి రంధ్రం పెట్టేస్తుంది. ఇక రంధ్రం గుండా నీళ్ళన్నీ కూడా వచ్చేస్తున్నాయి. ఇప్పుడే కదా మీరందరూ నా ముగ్గుని పొగిడారు, నా ముగ్గు పోకూడదు, నా ముగ్గు ఇలాగే ఉండాలంటే ఇంత కష్టపడి రెండు గంటలు కష్టపడి వేశాను, ఈ ముగ్గు పోకూడదు, మీరేం చేస్తారో నాకు తెలియదు అని చెప్పి అప్పుడే అక్కడికి వచ్చిన రుద్రని అంటూ ఉంటుంది. ఏంటి ఈ ముగ్గులు అవన్నీ వేసే బదులు ఇక వాకింగో జాగింగో చేస్తే ఇక ఫిట్నెస్గా ఉంటుంది కదా శరీరం, అప్పుడు బాక్సింగ్ పోటీలకి కొంచెం యూజ్ అయ్యిద్ది కదా అని చెప్పి అంటూ ఉంటే ఎప్పుడు అవేనారా, ఇల్లు కూడా కొద్దిగా చూసుకోవాలి కదా అని చెప్పి విజయేంద్ర అంటూ ఉంటాడు. నువ్వు ముగ్గు వేయటం నాకు బాగా నచ్చిందమ్మా అని చెప్పి విజయేంద్ర అంటూ ఉంటాడు. ఇక నా ముగ్గు పోకూడదు, ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు ఏం చేస్తారో నాకు తెలియదు, ఈ ముగ్గు పోకుండా ఉండాలి అని చెప్పి ఇంత కష్టపడి వేశాను అని చెప్పి గంగ అంటూ ఉంటే రుద్ర వెళ్ళి ఆ పైపుని ఆపబోతూ ఉంటాడు. నీళ్ల పైపుకి చేయడ్డం పెట్టి అలా నీళ్లు బయటికి రాకుండా చేస్తూ ఉంటాడు. అదంతా కూడా రుద్ర ఒక్కడి వల్ల కాకపోవటంతో అప్పుడే అక్కడికి గంగ కూడా వస్తుంది. నువ్వేంటి ఇలా తడిసిపోతుంటే నువ్వు కూడా ఎందుకు వచ్చావు అని చెప్పి నువ్వు వెళ్ళు అని చెప్పి రుద్ర అంటూ ఉంటాడు. అదేంటి భర్త కష్టపడుతుంటే భార్య కూడా అందులో సాయం చేయాలి కదా అని చెప్పి నేను కూడా మీకు తోడుగా నేను కూడా చేస్తాను, మీలో సగభాగమైన నేను మీరు చేసే పనిలో కూడా నన్ను కూడా పాలు పంచుకొనివ్వండి, నేను కూడా హెల్ప్ చేస్తాను అని చెప్పి గంగ ఇద్దరు కలిసి అలా ఆ నీళ్లు బయటికి రాకుండా అలా దాన్ని మూసేస్తారు. ఆ తర్వాత అక్కడంతా కూడా గట్టి మట్టి అదంతా ఉంటే, ఏంటి మామయ్య గారు మీరు అలా రుద్ర మట్టిలో అలా వెళ్తే ఎలర్జీ రాదా, మీరు చూస్తూ ఊరుకున్నారు అని. ఆ తర్వాత గంగ వంటగదిలోకి వెళ్ళి టీ పెట్టుకొని వద్దామని చెప్పి టీ పెడుతూ ఉంటుంది. అప్పుడే నిషి అక్కడికి వచ్చి, నువ్వు వంటగదిలోకి వస్తే శకుంతల అత్తయ్యకి ఇష్టం ఉండదని తెలుసు కదా అని చెప్పి అంటూ ఉంటే, ఇంటి కోడల్ని ఎవరన్నా వంటగదిలోకి రాకుండా ఆపగలరా అని చెప్పి అంటూ ఉంటుంది. అప్పుడే అక్కడికి వచ్చిన శకుంతల, నీకు ఎన్నిసార్లు చెప్పాలి వంటగదిలోకి వెళ్ళొద్దని చెప్పి అని చెప్తూ ఉంటుంది. మీకోసమే, మీకు ఇంతకుముందు మీరు అడగకుండానే నేను అన్ని కాఫీ మీకు తీసుకొచ్చాను కదా, కాఫీలు టీలు, అలాగే ఇప్పుడు కూడా తీసుకొద్దామని చెప్పి అంటూ ఉంటే, అలాగే బుట్టలో వేసుకొని అందుకనే ఇంత దాకా తీసుకొచ్చావని చెప్పి శకుంతల కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అదేంటి ఇంటి కోడలు నీకు కాఫీ టీ తీసుకొస్తే తప్పేముంది, ఇంటి కోడలు వంటగదిలోకి వెళ్ళకూడదా, నువ్వు ఎందుకు ఇంకా గంగని ఎలా మాట్లాడుతున్నావు, గంగ ఇప్పుడు ఈ ఇంటి కోడలు రుద్ర భార్య అని చెప్పి విజయేంద్ర చెబుతూ ఉంటాడు. ఇక సరే మీరు దానికి సపోర్ట్ చేస్తుంటే నేనేం చేయగలను అని చెప్పి శకుంతల అనుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది. ఇక ఈరోజే సాయంత్రం రిసెప్షన్ ఉంది కాబట్టి ఇక నువ్వు ఈ ఇంటి కోడలికి గంగకి ఇవ్వవలసిన నగలన్నీ కూడా ఇవ్వు అని చెప్పి విజేంద్ర శకుంతలతో చెబుతూ ఉంటాడు. శకుంతల ఇక విజేంద్ర మాటలు కాదనలేక అవన్నీ ఇస్తుంది. ఇప్పుడు ఎందుకు పెద్దనాన్న ఇవన్నీ కూడా అని చెప్పి, గంగకి నేను మాట ఇచ్చాను, నేను గంగ మేడలో ఏ పరిస్థితుల్లో తాళి కట్టానో మీకు తెలుసు కదా అని చెప్పి విజేంద్రని రుద్ర అడుగుతూ ఉంటాడు. ఏ పరిస్థితుల్లో తాళి కట్టినా కూడా ఒకసారి ఒక అమ్మాయి మెడలో తాళి కట్టినప్పుడు అది జీవితాంతం తను భార్యాభర్తలుగానే ఉండాలి, తనే నీ భార్య ఎప్పటికీ కూడా అని చెప్పి విజేంద్ర చెబుతూ ఉంటాడు. ఇక అప్పుడే ఈరోజు సాయంత్రం రిసెప్షన్ అందరి సమక్షంలో మీ పెళ్ళి ఎప్పుడు ఎలా జరిగిందో తెలుసు కదా, అందరికీ తెలియాలంటే రిసెప్షన్లో మీరు ఇద్దరు భార్యాభర్తలని చెప్పి ఈ గంగే నీ భార్య అని చెప్పి అందరికీ తెలిసేలా చేయాలి అని చెప్పి రిసెప్షన్ ఏర్పాటు చేస్తాడు. శకుంతల కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక నగలు ఇవ్వమన్నారు కదా, ఇదిగో అని చెప్పి నగలు ఇస్తుంది. ఇక అలా ఉండాలి, నువ్వు అత్తగారిలా నీ గౌరవం నువ్వు దక్కించుకో, కోడలు బాధ్యతగా గంగ కోడలు చేసేది చేస్తుంది అని చెప్పి విజేంద్ర అంటూ ఉంటాడు. అందరికీ ఆహ్వానం వచ్చిన తర్వాత అందరూ కూడా ఇక స్టేజ్ పైన గంగారుద్రాన్ని చూసి ఈ జంట చూడముచ్చటగా ఉంది, చాలా బాగున్నారు, గంగ రుద్రకి సరైన భార్య, మీరు సరైన కోడల్ని ఎంచుకున్నారు అని చెప్పి అందరూ కూడా పొగుడుతూ ఉంటే రుద్ర చాలా ఇక హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. శకుంతల మాత్రం కోపంతో ఉంటుంది. పారు కూడా ఇక నేను రావాల్సిన ప్లేస్లోకి అది వచ్చింది, దాన్ని పొగుడుతున్నారు, నాకు కావాల్సిన భర్త దానికయ్యాడు, అది ఇంటి కోడలైంది, నా ప్లేస్లోకి అది వచ్చింది, దీన్ని ఎలాగైనా కూడా దీన్ని పక్కకు తోసేసి దీన్ని ఇంటి నుంచి శాశ్వతంగా దూరం చేసేసి ఈ ఇంటి కోడలుగా నేనే నా స్థానాన్ని నేను ఆక్రమించుకోవాలి అని చెప్పి పారు ప్లాన్ చేస్తూ ఉంటుంది. మరి ఆ తర్వాత ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే మా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.